అగ్ర కథానాయిక Samantha కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. కొన్నేళ్ల క్రితం హీరో అక్కినేని నాగచైతన్యతో విడాకులు తీసుకున్న శామ్ తాజాగా the family man director Raj తో కలిసి వివాహ బంధంలో అడుగుపెట్టింది. గత కొంతకాలంగా రాజ్ తో డేటింగ్ లో ఉన్నారనే వార్తలు అఫీషియల్ గా ఫుల్ స్టాప్ పెట్టేసింది. వీరిద్దరి వివాహం సోమవారం ఉదయం కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్ యోగా సెంటర్ లో ఉన్న లింగభైరవి దేవాలయంలో జరిగింది. వీరి పెళ్లికి సంబంధించిన ఓ ఆసక్తికరమైన విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాజుని పెళ్లి చేసుకున్నట్లు ఇన్స్టాగ్రామ్ లో వేదిక కూడా ప్రకటించిన Samantha ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అని మ్యారేజ్ డేట్ ను కూడా పోస్ట్ చేసింది. వెడ్డింగ్ ఫోటోలను కూడా షేర్ చేసింది. ఈ నేపథ్యంలో కొత్త జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈషా ఫౌండేషన్ ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. Samantha రాజు భూతశుద్ధి వివాహం చేసుకున్నట్లు తెలిపింది. ఇరువురి కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో జరిగిన ఈ వివాహ వేడుకను అనాదిగా వస్తున్న యోగ సంప్రదాయం ప్రకారం నిర్వహించాలని ఈషా సంస్థ తన ప్రకటనలో చెప్పుకొచ్చింది. భూతశుద్ధి పద్ధతిలో Samantha పెళ్లి జరిగిందని ఈషా ఫౌండేషన్ ప్రకటించడంతో ఇప్పుడు అందరి దృష్టి ఈ సంప్రదాయంపై పడింది. అసలు భూతశుద్ధి వివాహం అంటే ఏంటో తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంటర్నెట్ లో తెగ సెర్చ్ చేస్తున్నారు. స్వతహాగా క్రిస్టియన్ అయిన Samantha భూతశుద్ధి పద్ధతిలో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి అని ఆరాలు తీస్తున్నారు. భూతశుద్ధి అనేది పురాతన వివాహ ఆచారం. ఇది యోగ సంప్రదాయ విధానంలో ఎన్నో ఏళ్లగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైన వివాహ పద్ధతి. జిల్లాలోని కోయంబత్తూరులో సద్గురు స్థాపించిన ఈషా ఫౌండేషన్ ఈ వివాహాలను నిర్వహిస్తుంది. పేరుకు తగ్గట్టుగానే ఆలోచనలు, భావోద్వేగాలు, భౌతికతకు అతీతంగా భార్యాభర్తల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరిచేందుకు ఈ వివాహ ప్రక్రియ రూపొందించిందని చెప్పుకొచ్చారు. లింగభైరవి ఆలయంలో పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తుల వివాహ బంధంతో ఒకటి కావడమే భూతశుద్ధి వివాహం అని చెప్పుకొచ్చారు. భూతశక్తి విధానంలో సాధారణంగా హిందూ జంటలకు చేసే సంప్రదాయం ఆచరణలతో పాటు వధువుల శరీరం, మనసు, జీవశక్తి స్థాయిలను కూడా సమన్వయం చేసి యోగక్షేమాలను కూడా నిర్వహిస్తారంట. ఇటీవల హిందీ సీరియల్ స్టార్ జియా మానిక్, వరుణ్ జైన్ కూడా ఇదే పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు Samantha అండ్ రాజు ఈ భూతశుద్ధి విధానంలో వివాహం చేసుకున్నారు. వారి దాంపత్య ప్రయాణం మంచిగా జరగాలని ఈషా ఫౌండేషన్ ప్రకటనలో తెలిపింది. సో ఇదండి ఈ రోజు మన సినిమా ముచ్చట్లు. ఇలాంటి సినిమా ముచ్చట్ల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.